నర్సాపూర్ ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట. అయితే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత జరిగిన ఏ ఎన్నికల్లోనూ ఈ నియోజకవర్గంలో హస్తం పార్టీ విజయం అందుకోలేకపోయింది. రెండు వేల ఇరవై మూడులో గట్టి ప్రయత్నమే చేసినా కారు స్పీడ్కు బ్రేకులు వేయలేకపోయింది. అలాంటి నర్సాపూర్లో గ్రూప్ రాజకీయాలు హస్తం పార్టీని ఇబ్బంది పెడుతున్నాయి. ముగ్గురు నేతలు ఎవరికి వారే అన్నట్లుగా గ్రూప్ పాలిటిక్స్ నడిపిస్తూనే ఉన్నారనే టాక్ నడుస్తోంది. దీంతో కాంగ్రెస్ కార్యకర్తల్లో కొత్త టెన్షన్ మొదలైంది. ఇంతకీ నర్సాపూర్లో ఏం జరుగుతోంది?
నర్సాపూర్ కాంగ్రెస్ ను గ్రూపు తగాదాలు టెన్షన్ పెడుతున్నాయి. ముగ్గురు నేతలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉండడంతో ఎవరిని ఫాలో కావాలో ఏం చేయాలో తెలియక క్యాడర్ తెగ కన్ఫ్యూజ్ అయిపోతోందని టాక్. ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరిన మదన్ రెడ్డి, ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన ఆవుల రాజిరెడ్డితో పాటు మరో నేత ఆంజనేయ గౌడ్, ముగ్గురు నేతలు ఎవరికి వారే గ్రూపు రాజకీయాలు చేస్తూ క్యాడర్ను తికమక పెడుతున్నారనే ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్లోకి ఎందుకు చేరానా అనే నిర్వేదంలోకి మదన్ రెడ్డి వెళ్లారంటూ నియోజకవర్గంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. నర్సాపూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఆవుల రాజిరెడ్డి వ్యవహారం మదన్ రెడ్డి, ఆంజనేయ గౌడ్కు చిరాకు తెప్పిస్తున్నాయట. దీంతో హస్తం పార్టీ పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే మదన్ రెడ్డిని పక్కన పెట్టి సునీత లక్ష్మారెడ్డికి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. దీంతో కారు పార్టీ మీద అలిగిన మదన్ హస్తం గూటికి చేరుకున్నారు. అయితే కాంగ్రెస్లో పరిస్థితులపై ఆయన అసంతృప్తితో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. సీనియర్ నాయకుడైన తనకు పార్టీలో ప్రాధాన్యత ఇవ్వడం లేదని వాపోతున్నారు. దీంతో మదన్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్తారా అనే చర్చ మొదలైంది. మదన్ రెడ్డితో పాటు కాంగ్రెస్లో చేరిన కార్యకర్తలు, నేతల పరిస్థితి కూడా దాదాపు ఇలానే ఉందనే చర్చ జరుగుతోంది. ఆవుల రాజిరెడ్డి తీరుపై మరో నేత ఆంజనేయ గౌడ్ కూడా సీరియస్ గా ఉన్నారు. పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఉన్నా నియోజకవర్గ కార్యక్రమాలకు తనను ఆహ్వానించడం లేదని గుర్రుగా ఉన్నారని తెలుస్తోంది. అలకపాన్పు ఎక్కి ఒకరు, అసంతృప్తితో మరొకరు. దీంతో మూడు ముక్కలాట అన్నట్లుగా కాంగ్రెస్లో పరిస్థితి తయారైంది. ఇదే ఇప్పుడు హస్తం పార్టీ కార్యకర్తలను టెన్షన్ పెడుతోందనేది లోకల్ క్యాడర్ టాక్. కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నియోజకవర్గాల్లో నరసాపూర్ ఒకటి. ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భావం తర్వాత జరిగిన ఏ ఎన్నికల్లోనూ హస్తం పార్టీ విజయం సాధించలేదు. నర్సాపూర్లో బీఆర్ఎస్ చాలా స్ట్రాంగ్. అయితే గ్రూపు తగాదాలు ఇలానే కొనసాగితే గ్రౌండ్ లెవెల్లో పార్టీ మరింత వీక్ అయ్యే ప్రమాదం ఉంటుందని కాంగ్రెస్ శ్రేణుల్లో ఆందోళన కనిపిస్తోంది. ఇక ఆవుల రాజిరెడ్డి వ్యవహారంపై సొంత పార్టీలోనే విమర్శలు వినిపిస్తున్నాయి. కనీసం ఫోన్లో కూడా ఎవరికీ అందుబాటులో ఉండరని, ప్రభుత్వ పథకాలను జనాల్లోకి తీసుకువెళ్లడంలో విఫలమవుతున్నారని సొంత పార్టీలోనే విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే నియోజకవర్గానికి చెందిన ముగ్గురు కీలక నేతల మధ్య సరైన సఖ్యత, సమన్వయం లేదు.
అధిష్టానం ఇప్పటికైనా చొరవ తీసుకుని సఖ్యత కుదర్చకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ప్రభావం పడే అవకాశం ఉందని హస్తం పార్టీ నేతలంటున్నారు. ముగ్గురు నేతలు అప్పుడప్పుడు వేదికల మీద కనిపిస్తున్నా, కలిసిపోయినట్లు అనిపిస్తున్నా గ్రూప్ రాజకీయాలు మాత్రం రోజురోజుకు పెరిగిపోతున్నాయనే ప్రచారం జరుగుతోంది. ఈ ముగ్గురికి తోడు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా ఈ మధ్యే బాధ్యతలు తీసుకున్న సుహాసిని కూడా ఓ వర్గాన్ని కూడగట్టుకుంటున్నారు. ఏమైనా మూక చెదిరి మూడు ముఠాలైంది అన్నట్లుగా నరసాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మారింది. అధిష్టానం జాగ్రత్తలు తీసుకోకపోతే పార్టీ పరిస్థితి మరింత బలహీనమయ్యే అవకాశం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.